కాంగ్రెస్ పార్టీ MLA రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు ఇరికి మహేష్ పేర్కొన్నారు. ఎడింగ్లన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రామగుండంలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, నాయకులు కౌశిక్ హరి మాట్లాడడం సరైన విధానం కాదన్నారు. ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఏడు వందల పడకల ఆసుపత్రిని నిర్మిస్తుంటే అది వీరికి కనబడడం లేదా అని అన్నారు. పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ ఆసుపత్రిని ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. అలాగే సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు లాభాల వాటా అందివ్వడంలో తమ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికే ఘనత దక్కిందన్నారు. రాజకీయ ఉనికి కోసమే రామగుండం మంత్రిని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించి కూల్చివేతలపైన రామగుండం మాజీ ఎమ్మెల్యే అయిన కోరుకంటి చందర్ అనుచిత వ్యాఖ్యలు ఎమ్మెల్యే గారిపై చేసిన వ్యాఖ్యలను ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ ఇరవై ఒక్క నెలల్లో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు ఈఎస్ఐ దవాఖానా విషయంలో కానీ, ఆ ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ విషయంలో కానీ, జెన్కో పవర్ ప్లాంట్ విషయంలో కానీ, ఈ విధంగా కోరుకంటి చందర్ అసమర్థత వల్ల ఈరోజు ఎన్టీపీసీకి సంబంధించిన three into eight hundred power plant ఈరోజు వెనక్కి పోతే ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ చేయించిన ఘనత ఈరోజు రాజ్ ఠాకూర్ గారిది. అలాగే ఈ పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించిన ఈఎస్ఐ దవాఖానా స్థల సేకరణ చూపించలేకపోయిన అసమర్థుడు ఈరోజు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. అదే ఈఎస్ఐ దవాఖానాకి సంబంధించి ఈరోజు టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ముప్పై నెలల్లో ఈరోజు ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ వంద పడకల సామర్థ్యంతో ఈరోజు ఈ పారిశ్రామిక ప్రాంతానికి తీసుకొచ్చిన ఘనత ఈరోజు రాజ్ ఠాకూర్ గారిది. అలాగే నూట నలభై కోట్లతో సర్కార్ దవాఖానలో ఏడు వందల ఇరవై పడకల సామర్థ్యంతో హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు, కళ్ళుంటే ఒకసారి డెవలప్మెంట్ జరుగుతుందో లేదో పోయి చూడు. ఈరోజు పారామెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈరోజు నర్సింగ్ కాలేజీకి సంబంధించి క్లాసులు కూడా జరుగుతున్నాయి. డెంటల్ కాలేజ్ అఫిలెన్స్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేతల గురించి ఒక సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటే ఎక్కడో కన్స్ట్రక్షన్ జరిగితే కూల్చరా మాజీ ఎమ్మెల్యే? నీ హయాంలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చిన చరిత్ర ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారిది. ఎక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉన్నా కూల్చే బాధ్యత ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు, ఈ ఇరవై ఒక్క నెలల్లో పారిశ్రామిక ప్రాంతంలో ఈ తొమ్మిది వందల కోట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైటింగ్ కానీ ఈరోజు పారిశ్రామిక ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అంటే అది రాజ్ ఠాకూర్ వల్ల. లక్ష్మీనగర్కి సంబంధించి లక్ష్మీనగర్ పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించి గుండకాయ ఆ చౌరస్తాకి సంబంధించి ఈరోజు పదిహేను కోట్లతో మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ సింగరేణి చేయబోతుంది మాజీ ఎమ్మెల్యే గారు. ఎవరైతే చిరు వ్యాపారులు ఈరోజు మేము బంద్ బంద్ సోమవారం రోజు నిర్వహిస్తున్నా అంటున్నారు, మీరు జరిగిన ప్రెస్ మీట్లో ఒక చిరు వ్యాపారి కూడా మీ ప్రెస్ మీట్లో లేరు. మొత్తం మీ పార్టీ కార్యకర్తలు పట్టుకొని చిరు వ్యాపారులకు ముడిపెడుతున్నావు. ఈరోజు అంతర్ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి రామగుండం రైల్వే స్టేషన్కి రోడ్డు శాంక్షన్ అయ్యి రోడ్డు పనులు నిన్న జరిగితే దాని మీద మాట్లాడుతున్నాం. ఎక్కడ అభివృద్ధి జరిగినా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ ముగ్గురు నాయకులు పత్తికి ఎట్లయితే పింకు తెగులు ఉంటుందో ఈ రామగుండానికి పట్టిన తెగులు ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు కౌశిక్ గారు, కొత్తగా వచ్చిన హరీష్ రెడ్డి గారు, ఈ ముగ్గురు వ్యవహార శైలి, ఈ ముగ్గురు అభివృద్ధి నిరోధకులు. అభివృద్ధిని చూర చూసి ఓర్వకనే కాంగ్రెస్ పార్టీ పైన ఈరోజు బట్టకాల్చి మీదేస్తున్నారు.
కార్యక్రమంలో మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, మోత్కు అవినాష్, గోస్కుల సతీష్ తదితరులు పాల్గొన్నారు.